Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన వార్ టూ సినిమా ఊహించిన విజయం సాధించలేకపోయింది. ఈ సినిమాను తెలుగులో నాగవంశి విడుదల చేశారు. అయితే ఈ చిత్ర ఫలితంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు నాగవంశి. మనుషులు అన్నాక తప్పులు చేస్తాం కదా, అలా మా సైడ్ నుంచి మాకే తెలియకుండా జరిగిన తప్పు వార్ టూ అని చెప్పారు ఈయన. తప్పులు చేయకుండా ఉంటామా? నేను ఎన్టీఆర్, ఆదిత్య చోప్రా అనే పెద్ద మనిషిని యష్రాజ్ ఫిలిం బ్యానర్ను నమ్మాం. అందరూ తప్పులు చేస్తారు, కాకపోతే వాళ్ళు తప్పు చేస్తే మేము దొరికిపోయామంటూ చెప్పుకొచ్చారు. మెగాస్టార్ యంగ్ డైరెక్టర్లను మడతెట్టేస్తున్నారు. వరుసగా సినిమాలను లైన్లో పెట్టేస్తూ జెట్ స్పీడ్స్తో సినిమాలు చేస్తున్నారు. ప్రజెంట్ అనిల్ రావిపూడి వశిష్ఠ డైరెక్షన్లో రెండు సినిమాల్లో నటిస్తున్న చిరు ఇప్పటికే మరో ఇద్దరు యంగ్ డైరెక్టర్లు బాబీ, శ్రీకాంత్ ఓదెలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ సినిమాలతో పాటు మరో యంగ్ డైరెక్టర్కు కూడా మెగాస్టార్ ఓకే చెప్పారనే న్యూస్ వైరల్ అవుతోంది. ఇప్పుడు వెంకీ కుడుముల దర్శకత్వంలో ఓ హిలేరియస్ ఎంటర్టైనర్లో నటించేందుకు చిరు రెడీ అవుతున్నారన్న ఫిలిం సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. పాండవుల వైపు ఉన్న కర్ణుడు అనే క్యాప్షన్తో పోస్టర్ని విడుదల చేశారు ప్రభాస్ హను మూవీ టీం. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి ఇతడి కోసం అందరూ వెతుకుతున్నారు, ఒంటరిగా పోరాడిన బెటాలియన్ అనే ట్యాగ్ లైన్లు పోస్టర్లో ఆకట్టుకుంటున్నాయి. ప్రభాస్ పుట్టినరోజును పురస్కరించుకొని గురువారం ఉదయం మూవీ టైటిల్ని ప్రకటించనున్నారు మేకర్స్. నారా రోహిత్ శిరీష్ పెళ్లి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ స్టార్ కపుల్ పెళ్లి ఈ నెల ముప్పైన జరగనుంది. రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు పెద్దలు ముహూర్తం ఫిక్స్ చేశారు. హైదరాబాద్లో జరిగే వివాహ వేడుకకు ఆత్మీయులను, అతిరథ మహారథులను ఆహ్వానిస్తున్నారు వీరు. పెళ్లి పనులు ఆల్రెడీ షురూ అయిపోయాయి. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాపై కన్నడ దర్శకుడు ఆర్ చంద్రు చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాయి. తాను రెండు వేల ఇరవై మూడులో రూపొందించిన కబ్జా చిత్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఓజీని రూపొందించారని ఆర్ చంద్రు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. దీనిపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నువ్వు తీసిందే డిజాస్టర్, మళ్ళీ దాన్ని చూసి ఓజీ తీసారా అంటూ మండిపడుతున్నారు పవన్ ఫ్యాన్స్. రవితేజ సురేందర్ రెడ్డి కాంబినేషన్ మరోసారి కలిసి పని చేయబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. గతంలో ఈ కాంబోలో వచ్చిన కిక్ బ్లాక్ బస్టర్ అయింది. అయితే దీని సీక్వెల్ కిక్ టూ మాత్రం అంచనాలు అందుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ కలిసి పని చేయాలనుకున్నా కుదరలేదు. ఇన్నాళ్లకు రవితేజ సురేందర్ రెడ్డి కాంబోపై మళ్ళీ ప్రచారం మొదలైంది. త్రిబాణధారి బార్బరిక్ సినిమా రిలీజ్ సమయంలో తన సినిమాను ప్రజలు ఆదరించలేదని అప్పట్లో చెప్పుతో కొట్టుకొని ఆ వీడియోను తన ఇన్స్టాలో వీడియోగా పెట్టిన దర్శకుడు మోహన్ శ్రీవాత్సవ డిజిటల్ రిలీజ్ తర్వాత మాత్రం హ్యాపీగా ఉన్నారు. ఓటీటీలో సినిమా చూసిన ఆడియన్స్ అరెరే ఇంత మంచి సినిమాను థియేటర్లో మిస్ అయ్యామే అని తెగ ఫీల్ అవటం తనకు సంతృప్తినిస్తోందని ఓ వీడియో బయట రిలీజ్ చేశారు ఈయన. దీపికా పదుకొనే రణ్వీర్ సింగ్ జోడీ దివాళీ సందర్భంగా చేసిన ఫోటోషూట్లో తమ కూతురు ఫోటోను విడుదల చేశారు. ఇప్పటి వరకు దీపిక తన కూతురును సోషల్ మీడియాలో పరిచయం చేయలేదు. పండగ సందర్భంగా తన గారాల పట్టి ఫోటోను విడుదల చేశారు రణ్బీర్ దీపిక.
శిల్పా శెట్టి రెస్టారెంట్ బిజినెస్ ఇప్పుడు టాప్ రేంజ్లో జరుగుతున్నట్టు తెలుస్తోంది. శిల్పా శెట్టి రెస్టారెంట్ లోపలికి వెళ్ళి షాక్కి గురైనట్టు రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు రచయిత్రి శోభాడే. ఆ రెస్టారెంట్కి సాధారణ రోజుల్లో రెండు కోట్లు, వారాంతాల్లో మూడు కోట్ల ఆదాయం వస్తుందన్నారు. ఒకేసారి ఏడు వందల మంది భోజనం చేసే సౌకర్యం చూసి విస్తుపోయినట్టు ఆమె చెప్పారు. అయితే ఈ కామెంట్స్ కారణంగా ఇప్పుడు శిల్పా శెట్టి సంపాదన సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా ఆగిపోయిందంటూ ఈ మధ్య సోషల్ మీడియాలో కొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఫస్ట్ షెడ్యూల్ తర్వాత వీరిద్దరి మధ్య క్రియేటివ్ డిఫరెన్స్ రావడంతో ఇద్దరు ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. అయితే వీటిపై తాజాగా ప్రశాంత్ నీల్ సీరియస్ అయ్యాడు. కొంతమంది ఎన్టీఆర్ నీల్ సినిమాపై తప్పుడు వార్తలను స్ప్రెడ్ చేయడాన్నే ఎజెండాగా పెట్టుకున్నారంటూ పోస్ట్ చేశాడు. వారిపై అసహనం వ్యక్తం చేశాడు నీల్.